నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఓం శ్రీలకంఠాయ బ్రహ్మణాధిపతే శివో మే అస్తు. జపే వినియోగః. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యవతో ఐషవే నమః. నమస్తే అస్తు ధాన్వనే బాహుభ్యామత తే నమః. యాథాయిషం శివతమాశి. నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ. పార్వతీ సమేత నీలకంఠేశ్వర స్వామికి.
మహాదేవ జై నీలకంఠేశ్వర స్వామికి. దేవస్థానం ఎమ్మిగనూరు. నిన్న లేదు మొన్న బుధవారం మంగళవారం రోజు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు పదకొండు ఇరవై ఐదున కార్తీక మహోత్సవం దింపడం జరిగినది. ఆ తర్వాత రెండు రోజులకు ఆనవాయితీ ప్రకారంగా పురాతన సాంప్రదాయ ప్రకారంగా జాతర ఆహ్వాన పత్రిక అంటే శ్రీ శ్రీ స్వామివారి కళ్యాణం మహారథోత్సవానికి జనవరి నెలలో జరిగే ఐదవ తారీఖున ఇక్కడి నుంచి నలభై ఒక్క రోజులు మామూలుగా పూర్వ సాంప్రదాయ పద్ధతుల ప్రకారంగా ఈ రోజు స్వామివారి గుడిలో పూజ చేయడం జరిగినది. తర్వాత ఇక్కడి నుంచి ఈ పూజ తర్వాత మొట్టమొదటి ఆహ్వాన పత్రిక చల్లాన విరూపాక్షప్ప వారి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆనవాయితీగా ఐదు మంది ఇంటికి జరుగుతుంది. ఇది తరతరాల ఇప్పటి నుంచి కాదు, ఆశయ కాలం నుంచి జరుగుతున్న ఆనవాయితీ సాంప్రదాయ ఆహ్వాన పత్రిక. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఆ తర్వాత పాంప్లెట్ రిలీజ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి స్వామివారికి మహారథానికి కావాల్సిన రంగుల కాగితాలు, తర్వాత దానికి కావాల్సిన తేరుకు డెకరేషన్, మరి అక్కడ పనిముట్లు అవి ఏమేమి కావాలో అవన్నీ సర్దుకుని చేసుకుంటాము. తర్వాత డిసెంబర్ నెలలో మేము మహారథాన్ని జాతరకు పదహైదు రోజుల ముందుగా బయటికి తెస్తాము. ఆ రోజు పంచమి చూసుకుని మంచి రోజు చూసుకుని ఆ రోజు తీయడం జరుగుతుంది. అక్కడి నుంచి మరి తేరుకు fitness, R and B certificate, తర్వాత దానికి కావాల్సినవన్నీ వడ్డెవర్లు అందరూ వచ్చి దాన్ని యథావిధిగా పూర్వ సాంప్రదాయ ప్రకారం బయటికి తీయడం. నా పేరు మాచాని శివశంకర్, నేను ఫౌండర్ ఫ్యామిలీ మెంబరు, ధర్మకర్త గారి చిన్నాయన. ఇప్పుడు ప్రస్తుత ధర్మకర్త మాచాని నీలకంఠప్ప నాగరాజ్ నీల మురళీధర్, ఆయన ధర్మకర్తగా మా అబ్బాయి ఉన్నాడు. మేమంతా వంశీకులు.
శివాయ. జాతర పనులు జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి ఈరోజు ఆహ్వాన పత్రికను రిలీజ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఆహ్వాన ఆహ్వానితులే. చాని నీల మురళీధర్ ధర్మకర్తలు.